తెల్లారితేనే పెళ్లి కాబట్టి నన్ను పెళ్లి కూతుర్ని చేసిన రోజే మా దగ్గర బంధువులందరూ వచ్చిండ్రు. ఇంటి నిండా చుట్టాలుంటే ఇల్లంతా సందడి సందడిగా చాలా అందంగా ఉంటది కదా. ఇంకా నాకైతే ఇంటికి చుట్టాలు రావడం అంటే చాలా ఇష్టం. పెళ్లి పనుల్లో అందరూ చాలా బిజీగా ఉన్నారు. మా మరదలు వాణి నాకు మెహందీ పెట్టింది. మా పెళ్లి మా ఇంటి దగ్గర జరగలేదు, మా ఆయన వాళ్ళ ఇంటి దగ్గరే జరిగింది. ఇప్పుడంటే అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర పెళ్లిళ్ళు జరుగుతున్నాయి కానీ వెనకట అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గరే పెళ్లి జరిగేదట. అప్పటికి మా అమ్మ వాళ్ళు మా ఇంటి దగ్గరే పెళ్లి జరిపిద్దామంటే మా ఆయన వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలేదు. మాకు కూడా ఒక్క కొడుకే కాబట్టి మా ఇంటి దగ్గరే పెళ్లి జరగాలని ఒకటే పట్టుబట్టిర్రు. ఇంకా చేసేదేం లేక మా వాళ్ళు కూడా ఓకే చెప్పేసిండ్రు. మా ఆయన వాళ్ళ ఇంటి దగ్గర పెళ్లి అంటే ముందు రోజు నైటే నన్ను తీసుకెళ్లడానికి వచ్చిండ్రు. పెళ్లి కూతురునైనా పెళ్లి కొడుకునైనా పెళ్లి జరిగే ఇంటికి తీసుకెళ్లడానికి పెళ్లి వారు వస్తారు కదా, వాళ్ళు రావడానికంటే ముందే ఒక మనిషితో కూరగాయలు ఇచ్చి పంపిస్తారు. అట్లనే మా ఇంటికి కూడా మా ఆయన వాళ్ళ మేనమామని పంపించిండ్రు. ఆ బాబాయ్ కనిపించిన తర్వాత ఏడవడం స్టార్ట్ చేసిన. ఇంకా నేను మా పెళ్లి సాటర్డే అంటే ఫ్రైడే రోజు నైటే నన్ను తీసుకెళ్ళడానికి వచ్చిండ్రు. ఆ రోజు నన్ను ఇంట్లో నుండి పంపించి మా వాళ్ళు చాలా పెద్ద తప్పు చేసిండ్రు.